Hi folks, welcome to our channel Shivamayam Journey with Shiva. ఈరోజు మీ ముందుకు వచ్చాను చాలా అద్భుతమైన టాపిక్తో. మానవాళికి భవిష్యత్తును అందించిన ముఖ్యమైన వ్యక్తులలో ఈశ్వరీదేవి ఒకరు. ఆమె గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోవిందస్వామి వారి కుమార్తె అయినటువంటి ఈశ్వరీదేవి 12 సంవత్సరాలు బాలికగా ఉన్నప్పుడు బ్రహ్మంగారి మఠానికి సమీపాన ఉన్నటువంటి అడవిలో దాదాపు 12 సంవత్సరాలు తపస్సు చేయడం జరిగినది. తాను 12 సంవత్సరాల వయసు నుండి తను యుక్త వయసు దాటే వరకు ఇక్కడే ఉండి సమీపమైన భవిష్యత్తు కోసం ప్రపంచానికి ఒక ఆదిశక్తి స్వరూపిణి అయినటువంటి కాళీమాతగా అంశగా భావించడం, ఉద్భవించడం జరిగినది. ఈ విషయం గురించి స్వామివారు ముందే చెప్పారంట. స్వామివారు సమాధి లోపలికి వెళ్లే ముందు గోవింద స్వామిని పిలిచి, సమీపమైన భవిష్యత్తులో నా అంతటి గనురాలు మహాన్వితురాలు అయినటువంటి ఈశ్వరీదేవి నీ గర్భవాసాన జన్మించబోతున్నదని ముందే చెప్పారంట. జేజి నాయన అయినటువంటి ఆత్మీయ పదం జనంలోకి వెళ్ళటానికి ముఖ్య కారణం ఈశ్వరీదేవిని చెప్పవచ్చును. ఈశ్వరీదేవి స్వామివారికి సంబంధించిన కాలజ్ఞానాన్ని ఊరు వాడలా తిరిగి ప్రచారం చేస్తూ తను కూడా కాలజ్ఞానాన్ని రచించింది. తను కాలజ్ఞానాన్ని రచించిందంటే తను ఎంతటి గనురాలో మనకు అర్థమవుతుంది. ఈశ్వరీదేవి కాలజ్ఞానానికి సంబంధించిన ముఖ్యమైన ఆధారాలు బ్రహ్మంగారి మఠానికి సమీపంలో ఉన్న ఈశ్వరీదేవి మఠంలో ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో అమ్మవారు ఎక్కువగా సంచరించేవారని నానుడి ఉన్నది. అమ్మవారికి సంబంధించిన ఆధారాలు అక్కడక్కడ ఉన్నాయి. మరియు ఆలయాలు, మఠాలు కూడా ఉద్భవించాయి. ఆ జన్మ బ్రహ్మచారిణిగా ఉంటూ 8 పదుల వయసు దాటిన తర్వాత కూడా అమ్మవారు సజీవ సమాధి అయ్యారు. బ్రహ్మంగారి కుటుంబంలో సజీవ సమాధి నిష్ఠ వహించింది స్వామివారి మనువరాలు అయినటువంటి ఈశ్వరీదేవి మాత్రమే. ఈశ్వరీదేవి కుటుంబ వ్యవస్థ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మంగారికి 5 కుమారులు. మొదటి కుమారుని తన అత్తమామలకు దత్తత ఇచ్చాడు. మిగిలింది 4 కుమారులు, ఒక కుమార్తె. బ్రహ్మంగారి తర్వాత పీఠాధ్యక్ష పదవి గోవిందస్వామికి చెందినది. ఆ కుమారుడి తర్వాత రెండో కుమారుడైనటువంటి పోతులూరయ్య మూడో వ్యక్తికి సంతతి లేకపోవడం లేదో వారు ఎక్కడి నుంచి వెళ్ళిపోవడమో జరిగినది. నాలుగవ వ్యక్తి అసలు వివాహ వ్యవస్థలో లేకపోవడం, ఈ నలుగురు కూడా కొంతకాలం తర్వాత వైరాగ్యం చెంది ఆధ్యాత్మికమైన భావనలతో స్వామి ఇలా చెప్పారంట, కొన్ని రోజుల తర్వాత వారు బ్రహ్మపద ప్రచారకులై నలుదిశలా వెళ్ళిపోతారని. ఆ విధంగా పోతులూరయ్య, గోవిందస్వామి ఇక్కడ ఉండగా మిగిలిన ఇద్దరు ఓంకారయ్య స్వామి, శివరామయ్య స్వామి ఎక్కడికో వెళ్ళిపోవడం జరిగినది. వీరనారాయణమ్మ అనే కుమార్తె మఠాధి ఆధిపత్య బాధ్యతలను వహించినది. బ్రహ్మంగారు ముందే చెప్పారంట, మీ తర్వాత నా కుమార్తె అయినటువంటి వీరనారాయణమ్మ వారి యొక్క వంశీయులు భవిష్యత్తులో పీఠాధిపత్య పదవిలో ఉంటారు, వారి సంతతి వృద్ధి చెందుతూ ఉంటుందని బ్రహ్మంగారు చెప్పారు. మరలా బ్రహ్మంగారు ఇలా చెప్పారంట, వీరభోగ వసంతరాయలుగా వచ్చి తన ఆధీనంలోకి మఠాన్ని తీసుకుంటానని చెప్పారంట. మొట్టమొదట కుమారులే పీఠాధిపతులుగా ఉన్నారు. తర్వాత 1-2 తరాల తర్వాత మూడో తరం నుంచి స్వామివారి కుమార్తె అయినటువంటి వీరనారాయణమ్మ కుమారుడు గోవిందస్వామి పరంపర కొనసాగినది. Eswari devi mahatyam గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మంగారి మఠం నుంచి 3 కిలోమీటర్ల దూరం వస్తే Eswari devi guha మనకు కంటికి కనిపిస్తున్నది. నిత్యం అన్నదానం అక్కడ జరుగుతూ ఉంటుంది. చెంగయ్య అనే వ్యక్తి ఆవులు మేపుకుంటూ రోజు బ్రహ్మంగారి మఠంకు దగ్గరలో ఉన్న అడవికి వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు చెంగయ్య ఆవులు మేపుకుంటూ గుహ దగ్గరికి గడ్డి కోసుకోవడానికి వచ్చాడు. ఆ గుహలో నుంచి ఎంతో గంధపు వాసన వచ్చినది. లోపలికి వెళ్ళిన చెంగయ్య ఈశ్వరీదేవిని చూశాడు. ఈశ్వరీదేవి పిలిచి ఎందుకు ఇలా వచ్చావని అడుగ్గా, ఈ గుహ దగ్గరికి వచ్చేసరికి సుగంధభరితమైన సువాసన రావడంతో లోపలికి వచ్చానమ్మా అని బదులిస్తాడు. వచ్చిన చెంగయ్యకు అమ్మవారు ప్రసాదం ఇవ్వగా తింటుంటే మరలా చేతిలో ఉద్భవిస్తూనే ఉన్నది. ఎంత తిన్నా తరగని ఉద్భవన జరుగుతున్నది. ఇంతటితో ఆశ్చర్యం చెందిన చెంగయ్య అమ్మవారికి ఇలా చెప్పాడు, అమ్మా నాకు సరిపోయినది, ఇక చాలు అని. అమ్మ అని చెప్పగానే అంతటితోనే ఆ ఉద్భవన ఆగిపోయినది. ఇంకా వెళ్ళిరా చెంగయ్య అని చెప్పగానే చెంగయ్య సరే అమ్మా వెళ్ళి వస్తానని చెప్తాడు. చెంగయ్య బయలుదేరడానికి సిద్ధమవుతుండగా అమ్మవారు చెంగయ్యతో ఇలా అన్నారు, నేను ఈ గుహలో ఉన్నటువంటి విషయం నువ్వు ఎవరికైనా చెబితే నీ తల పగిలి చనిపోతావు అని. సరే అమ్మా, నేను ఎవరితో ఈ విషయం చెప్పను అని వెళ్ళిపోతాడు. 30 సంవత్సరాల తర్వాత అతని ఆరోగ్యం క్షీణించడంతో తనకు తెలిసిన Eswari devi mahatyam, ఈశ్వరీదేవి వ్యక్తిత్వం మరియు గృహ గురించి ఊరి జనాలకు చెప్పాడు. చెప్పగానే వెంటనే ఊరి ప్రజలు ప్రమిదలతో గుహ చెంతకు చేరారు. అంతలోనే అమ్మవారు బ్రహ్మంగారి మఠం చేరుకున్నారు. బ్రహ్మంగారి మఠంలోనే అమ్మవారు జీవ సమాధి అయ్యారు. ఈశ్వరీమాత గుహలో తిరుపతికి పోయే మరియు శ్రీశైలంకు వెళ్ళే దారులు ఉన్నవి.
ఏ కాలాన ధర్మానికి హాని కలుగుతుందో అప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఆయా యుగాలలో దేశకాలమాన పరిస్థితులకు అనుకూలంగా భగవంతుడు అవతరిస్తూనే ఉంటాడు. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు ఆయా యుగాలలో దుష్ట శిక్షణ చేసి ధర్మ సంస్థాపన చేశారు. ఈ కలియుగంలో సద్గురు రూపంలో అవతరించి మానవాళికి అవసరమైన ఇహపర శ్రేయస్సును చేకూర్చి జీవన విధానాన్ని బోధిస్తున్నారు మహనీయులైనటువంటి బ్రహ్మంగారు. ఈ విధమైన ధర్మ సంస్థాపనకు అవతరించిన మహనీయులు శ్రీ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారుని చెప్పవచ్చును. వీరు త్రికాల జ్ఞానులుగా పేరుగాంచి వారు రచించి మానవాళికి అందించిన మధు కలుషణమే ఈ కాలజ్ఞానము. శ్రీ బ్రహ్మంగారు ఎన్నో ప్రాంతాలు తిరిగి తన దివ్య ఆత్మజ్ఞాన అద్వైత బోధనల ద్వారా ఎందరినో ధరింపజేసి జీవ సమాధి నిష్ఠాగరిష్ఠులైనారు. ఆ తర్వాత స్వామివారి మహిమలకు వారసురాలుగా వారి పౌత్రికగా అవతరించి మానవాళిని దర్శింపజేసిన శ్రీ ఈశ్వరీదేవి శ్రీ బ్రహ్మంగారి కుమారుడైన గోవిందాచార్యులు వారి సహధర్మచారిణి అయిన గిరమ్మగారుల పుత్రికగా జన్మించడం జరిగినది. శ్రీలక్ష్మి, పార్వతి, సరస్వతి మాతల అంశతో భూమిపై అవతరించిన ఆ తల్లి పూర్వ వృత్తాంతాన్ని శ్రీ బ్రహ్మంగారు ఆ రోజు ఇలా చెప్పారు. అది శ్రీముఖ నామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి ఆదివారం కందిమల్లాయపల్లె వేలాది భక్త జన సంద్రంతో కిక్కిరిసి ఉన్నది. ఆ మహత్తర ముహూర్తకాలంలో శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జీవ సమాధి అయ్యేందుకు నిష్ఠాగరిష్ఠులు ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిరంతరం శ్రీ గురునామ స్మరణ ప్రతిధ్వనిస్తుండగా శ్రీ బ్రహ్మంగారు తన కుమారులను దగ్గరికి పిలిపించి, నాయనలారా, మీకేమైనా సందేహాలుంటే తెలియజేయండి అని వారిని అడుగుగా గోవిందాచార్యులు తండ్రి పాదాల వద్దకు నమస్కరించి, తండ్రి, ఎన్నో జన్మల పుణ్యఫలితంగా మీ కుమారులుగా జన్మించే అదృష్టాన్ని మాకు కలిగించారు. మేము ఎంతో ధన్యులము అయినాము. అయితే మీ కుమారులుగా మీ వారసత్వాన్ని పొందగలిగామే కానీ మీ అంతటి వారం కాలేమా, మీ జ్ఞాన సంపదను వారసులుగా పొందలేమా అనే చింత మా మదిలో కలుగుతూ ఉన్నది. మా మదిలో ఉన్న చింత నిరంతరం మమ్మల్ని దహించి వేస్తున్నది. మహమ్మదీయుడైన సిద్ధుడు మీ ద్వారా అద్వైత సిద్ధిని పొందాడు. కానీ మీ కుమారులుగా జన్మించిన మాకు ఆ అదృష్టం లేదా అని అడుగుగా చిరునవ్వుతో స్వామివారు ఇలా అన్నారు. నాయనలారా, జ్ఞానసిద్ధిని పొందడానికి కులం మతం అవరోధం కాదు. ఇక సిద్ధయ్య విషయానికొస్తే అతడు సామాన్యుడు కాదు. అతడు సాక్షాత్తు ఈశ్వరాంశ సంభూతుడు. పూర్వజన్మలో తెలియక ఒక గోవును చంపినందుకు ఆ పాప పరిహానుసారం మహమ్మదీయుడై జన్మించాడు. అయితే గురుసేవ వల్ల పునీతుడై ఈనాడు శిష్యుడంటే సిద్ధయ్య అని అనిపించుకుంటున్నాడు. అతని గురుసేవ ఉన్నదే, అది సామాన్యమైనది కాదు.
పుట్టుకతో జ్ఞానులైన శ్రీకృష్ణుడు, సాందీప మహర్షిని, శ్రీరాముడు వశిష్ఠ మునీంద్రుని సేవించి జాతికి ఆదర్శమయ్యారు. ఆ విధంగానే సిద్ధయ్య గురుసేవ దక్షుడై సద్గురు కృప పొంది చిరస్మరణీయుడైనాడు. ఇక నా సాహిత్యం వల్ల సిద్ధయ్యే కాదు, మీరు కూడా గనులైనారు, ధనులయ్యారు అని చెప్పి చిరునవ్వు నవ్వి, నాయనలారా, ఇనుముకు పరుషవేది తాకిన మాత్రానే అది బంగారంగా మారుతుంది. అదేవిధంగా నా చేత జ్ఞాన రహస్యాలు విన్నటువంటి మీరు అజ్ఞానులుగా మారరు. ఇక నీవు ధర్మచరణతో జీవించు, సాగించు అని చెప్పారు. నీ గర్భాన పంచమహాదేవి ఉద్భవిస్తారు. శ్రీ ఈశ్వరీదేవి కాశ్యాంబ, కాలమ, శరవమ్మ, శంకరమ్మ వారిలో ఈశ్వరీదేవి ఉందే సాక్షాత్తు పరమేశ్వరీదేవి. ఈమె గొప్ప మహిమ పొంది లోక విఖ్యాతి పొందుతుంది. అనేక మహిమలు చూపి విరాజల్లుతుంది. ఈమె నీ కుమార్తెగా జన్మిస్తుంది. నా చేత రచించబడిన సాంద్ర సింధు వేదమనే కాలజ్ఞాన భవిష్యత్తును తెలియజేస్తూ శ్రీ ఈశ్వరమ్మ నోటి నుండి వెలువడేటి మాట అప్పటికప్పుడే జరుగుతుంది. ఆమె కూడా ఆమె కర్తవ్యాన్ని నిర్వర్తించి నాకు మళ్ళీ జీవ సమాధి పొందుతుంది. శ్రీ ఈశ్వరీదేవి కన్న కూతురిగా పొందిన నీవు లోకపూజితుడువై వర్ధిల్లుతావు అని పలికి అక్కడున్న భక్తులకు సాంత్వన కలిగించే వాక్యాలు చెప్పి ధర్మచరణతో జీవిస్తూ భక్తులైన వారి చెంత ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి సజీవ సమాధి చెందారు. శ్రీ బ్రహ్మంగారు సజీవ సమాధి చెందిన తర్వాత లోకమాత సాక్షాత్తు ఈశ్వరి అంశ సంభూతురాయన శ్రీ ఈశ్వరమ్మ, శ్రీ గోవిందాచార్యులు, శ్రీ గిరమ్మ ప్రథమ సంతానంగా ఆవిర్భవించింది. శ్రీ జేజినాయన బ్రహ్మంగారు వాక్కు ప్రకారం తమకు జన్మించిన ఆ మహాతల్లిని చూసి ఆ తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు శ్రీ ఈశ్వరమ్మ చిన్నతనంలోనే అందరి మన్ననను పొందగలిగింది. సామాన్య బాలిక వలె సాధారణంగా అందరి పిల్లలతో కలిసి పాఠశాలలకు వెళ్ళేది. చిన్ననాడే అమరం, ఆంధ్రనామ సంగ్రహం, బాలరామాయణం, వసుచరిత్ర, మనుచరిత్ర, పతాంజలి యోగశాస్త్రం, తర్కానిమాంస శాస్త్రాలను అభ్యసించినది. అయితే ఎప్పుడూ విద్యాభ్యాసం చక్కగా చేసినట్లు కనిపించకపోయినా పూర్వజన్మ వాసన విశేషం చేత ఆ మహాతల్లి భారత భాగవత గ్రంథాలయందు, సంస్కృతాంధ్ర శాస్త్రాలయందు పాండిత్యాన్ని సంపాదించినది. తోటి బాలికలతో ఆడుకునేది కాదు. నిరంతరం యోగాభ్యాసం చేస్తూ సద్గ్రంథ పఠనం చేస్తూ తీవ్రమైన యోచనలో మునిగి ఉండేది.
చిన్ననాడే ఆమె చేష్టలను గమనించిన వారు ఆమె గొప్ప యోగిని కాగలదన్న జేజినాయన వాక్యాన్ని స్మరించుకొని ఆనందించేవారు. ఒకనాడు శ్రీ గోవిందయ్య ఆచార్యులు శయ్యపై పరుండి తీవ్రమైన జ్ఞాననిష్టలో మునిగిపోయారు. అలా 2-3 రోజుల పాటు సమాధి స్థితిలో ఉండిపోవడంతో వారి ధర్మపత్ని అయిన గిరమ్మతో పాటు బంధుమిత్రులంతా శ్రీ గోవిందాచార్యులు మరణించారనే భ్రమలో దుఃఖించసాగారు. ఆ సమయంలో 12 సంవత్సరాల పాయములో ఉన్న శ్రీ ఈశ్వరీదేవి ఈ పరిస్థితిని గమనించి బంధుమిత్రులందరినీ ఓదార్చి దుఃఖంతో కుమిలిపోతున్న తల్లిని సమీపించి, అమ్మా, దుఃఖించవలసిన పని ఏమి జరిగినది? ఇక్కడ ఏమీ జరగలేదు. నీవు అకారణంగా చింతిస్తున్నావు. ఇక నాయనగారు నిరంతర తపోనిష్ఠుడు, బ్రహ్మ విద్య పారంగతుడు. ఆయన తదేక జ్ఞానంలో మునిగి భౌతిక ప్రపంచం మరచి పరమాత్మతో తన ఆత్మను మమేకం చేసేవారే కానీ మరణించలేదు. నీవు అనవసరంగా చింతిస్తున్నావు. నీ స్వస్థత వాక్యాలు పలికి అనే స్వస్థత వాక్యాలు పలికి తన తండ్రి పరుండి ఉన్న శయ్యపై కూర్చొని తన జేజినాయన గారైన బ్రహ్మంగారి దివ్య ద్వాదశ అక్షరాన్ని జపిస్తూ తన తండ్రి శరీరాన్ని స్పృశించింది. ఆ పిమ్మట అగ్ని వేల్చి సాంబ్రాణి ధూపంతో తన తండ్రి శరీరాన్ని ఆ గది నిండా నింపినట్లు చేసినది. ఆ గది నిండా సాంబ్రాణి ధూపం గోవిందాచార్యుల వారి జ్ఞానేంద్రియాల ద్వారా ఆయన శరీరంలోకి ప్రవేశించింది. శ్రీ బ్రహ్మంగారి ద్వాదశ మంత్ర జ్ఞాన ఉచ్చారణతో పరమాత్మలో లీనమై ఉన్న గోవిందాచార్యుల వారి ఆత్మ తిరిగి వారి దేహంలోకి ప్రవేశించినది. ఆయన శరీరంలో చలనం ప్రారంభమై గోవిందాచార్యులు వారు పైకి లేచారు. ఈ విషయం తెలియగానే ఊరు ఊరంతా ఇంటి ముందు చేరి ఈశ్వరమ్మను సాక్షాత్తు జగదీశ్వరి అని కొనియాడారు. ఆ లీల సంగతి ఆ ప్రాంతమంతా ప్రాకినది. మెరుపు ఉరుము రానున్న గాలివానను సూచించినట్లు ఈశ్వరమ్మ నుంచి దివ్యలీలలు వర్షించినట్లు ఉన్నాయనే శంఖారావం మోగినది. ఈ లీల ఈ లోకంలో ఎన్నడూ సజీవంగానే ఉంటుంది. కాలం గడుస్తూ ఉన్నది. శ్రీ ఈశ్వరీదేవి యుక్త వయసురాలైంది. శ్రీ ఈశ్వరీదేవి తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేయాలనే సంకల్పంతో వరణేష్టవగా చేయసాగారు. ఈ విషయం తెలిసిన తన తల్లిదండ్రులతో, జననీ జనకులారా, మీరు నాకు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ నా మనసు ఉందే ఈ ప్రాపంచిక విషయాలపై ఆసక్తి చూపించటం లేదు. సరికదా ఈ లౌకిక వ్యవహారాలతోనే యావగింపు కలుగుతున్నది.
సర్వ వ్యాపి అయిన పరమాత్మ సాక్షాత్కారం కోసం నా మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. దయచేసి నన్ను ఈ లంపటంలోకి లాగకండి అని పలుకుగా ఆమె తల్లిదండ్రులు ఆనాడు శ్రీ వీరభేంద్ర స్వామి చెప్పినట్లు మాటను జ్ఞప్తికి చేసుకొని సర్వ బాధ్యతలు జేజినాయనకే అప్పగించినది. శ్రీ ఈశ్వరమ్మ కాలం గడిచే కొద్దీ ప్రాపంచిక విషయాలు పట్టించుకోవడం మానివేసినది. నిరంతరం తపోనిష్టతో ధ్యానంలో మునిగి ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు ఒకానొక దినమున అమ్మవారు సమీపంలో ఉన్న చిన్న కొండపై కూర్చొని తపోనిష్టలో మునిగి భగవత్ బ్రహ్మానందాన్ని అనుభవించినట్లు ఉండగా ఆ ధ్యానంలో అమ్మవారికి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దర్శనం అయినది. ఆనందంతో అమ్మవారు శ్రీ బ్రహ్మంగారిని పరిపరి విధాలుగా స్తుతించి, మహానుభావ, ఎన్ని జన్మల పుణ్యఫలము నేను మీకు పౌత్రికగా జన్మించే వరం ఇచ్చారు. ఇక నా స్థితి అంటారా మీరు ఎరిగినదే. ఇక మీ చెంత మాత్రమే నాకు కర్తవ్యాన్ని ఉపదేశించగలరు. నా జన్మను సార్థకం చేసుకునే విధానాన్ని నాకు తెలియజేసి నాకు మార్గం చూపండి అని ప్రార్థించగా ఆ మహాపురుషుడు శివకేశవులు ఏకరూపమైన శ్రీ వీరబ్రహ్మంగారు చిరునవ్వుతో, బిడ్డ, నీవు సాక్షాత్తు త్రికాల జ్ఞాన స్వరూపినివి. లక్ష్మీ పార్వతి సరస్వతి అనే ఏకస్వరూపుడైన ఏదైనా ఉన్నదంటే అది నీవే. ప్రపంచోద్ధారణకు మానవాళికి ఆధ్యాత్మికమైన చింతనను కలిగించి వారిని ధర్మబద్ధమైన జీవితం వైపు నడిపించడానికే నీవు ఆవిర్భవించావు. ఇక ఆలస్యము చేయకు. ఆత్మ సాక్షాత్కారం పొందిన నీవు మానవాళిని ఉద్ధరించే సమయం ఆసన్నమైనది. ఇక నీ కర్తవ్యం వైపు పయనించు అని సెలవిచ్చి అంతర్ధానం అయ్యాడు. పులకిత హృదయంతో శ్రీ ఈశ్వరీదేవి ఇంటికి తిరిగి వచ్చింది. ఈ విధంగా జేజినాయన దర్శనంతో పాటు ఆత్మ సాక్షాత్కారం పొందిన అమ్మవారు తన తండ్రి గోవిందాచార్యుల ఆజ్ఞతో శ్రీ బ్రహ్మంగారి మఠానికి అధ్యక్షురాలైనారు. స్వామివారి ఆరాధన తన పర్యవేక్షణలో జరిపించుటకు సంకల్పించినది. శ్రీ ఈశ్వరీదేవి లీలల గురించి.